కౌశిక్, ఏదో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అని చెప్పి స్కీమ్ వచ్చిందంట. 40 పైసల వడ్డీకి 3 లక్షల వరకు లోన్ ఇస్తున్నారంట. పైగా టైలరింగ్ మిషన్లు ఫ్రీగా ఇస్తున్నారంట. ఏం స్కీమ్ అది? ఈ పథకాన్ని చేతి వృత్తి పనులు చేసే వాళ్ళ కోసం మోదీ గారు 17th September 2023లో లాంచ్ చేశారన్నమాట. చేతి వృత్తి పనులంటే వడ్రంగి, స్వర్ణకారులు, కుమ్మరి, కమ్మరి, శిల్పులు, తాపి పని చేసేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, కటింగ్ చేసేవాళ్ళు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు, పూలదండలు చేసేవాళ్ళు, రజకులు, టైలరింగ్ చేసేవాళ్ళు, ఎక్సెట్రా ఎక్సెట్రా. వీళ్ళకి మాత్రమే ఈ స్కీమ్. వీళ్ళు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకెళ్ళి ఈ స్కీమ్ కి అప్లై చేసుకోవాలి. 5 to 15 days training ఉంటుంది. ట్రైనింగ్ కి వెళ్ళినందుకు వాళ్ళు మనకి డైలీ 500 ఫ్రీగా ఇస్తారన్నమాట. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత 15,000 విలువైన టూల్ కిట్ ని మళ్ళీ ఫ్రీగా ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక టైలరింగ్ చేద్దాం అనుకున్నట్లయితే టైలరింగ్ మెషిన్ ని ఫ్రీగా ఇస్తారు. 1,00,000 రూపాయల వరకు లోను మనకైతే ఇస్తారు. వడ్డీ జస్ట్ 5%. లక్ష క్లియర్ చేయగానే మళ్ళీ 2 lakhs మనకైతే లోన్ ఇస్తారు.